Audio Jungle.
ఒకసారి మరొకసారి క్లారిటీ అయితే.
ఇందాక అదే సేమ్ అప్పుడు గతంలో కూలినప్పుడు చెప్పా తలుగుల సర్పంచ్, నువ్వు నీకేం అవసరమే అప్పుడు ట్వంటీ టూలో అంటే అతను ఎమ్మెల్సీ ఉన్నాడు. ఉన్నప్పుడు ఇతను పోయి అక్కడ ఇది డ్రిల్లులు చేసి పేల్చేసుడు, హై టెక్నాలజీలు వాడి ఏం ఏం మాట్లాడుతున్నారు? ఎవరిని తప్పుదో పట్టించాలని మీరు మాట్లాడుతున్నారు? లాజిక్ ఆలోచించండి. ఉట్టనే పేల్చేసిండ్రు, కూల్ చేసిండ్రు, ఇగో ఇవే వాస్తవాలు. ఆ గుండు చూపెట్టిండు. అరే కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి. ఆ చెక్ డ్యామ్కి ఇంకా గుండుకి అదొక వంద మీటర్ల డిస్టెన్స్ ఉంది అది ఉన్న చోటికి. సరే, అది ఎందుకు ఉంది అనేది ఇప్పుడు మాట్లాడుకో, చర్చిద్దాం. అది కూడా ఆ చెక్ డ్యామ్ కట్టేటప్పుడు రాళ్ళు రప్పలు ఇవన్నీ ఉంటాయి. కట్టేటప్పుడు ఏ ఉట్టి ఇదని కాదు, ఇల్లులు కట్టాలి ఈ కాలంలో అనుకున్నా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలి, రాళ్ళు ఉంటే కూడా దాన్ని పేల్చే కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కాలంలో. అప్పుడు కట్టేటప్పుడు దాన్ని ఏమన్నా డ్రిల్ చేసి పెట్టుండొచ్చు. నువ్వు దానికి దీనికి సంబంధం ఏంది? నువ్వు రాయి లోపల చూపిస్తున్న నువ్వు డ్రిల్ హోల్ని చూపెట్టి నువ్వు చెక్ డ్యామ్ పేల్చిందని ఏ రకంగా అంటున్నావు అని నా ప్రశ్న. మేము ఆరోపించేది కాంగ్రెస్ పార్టీ, మేము ఆరోపించేది అది ఒక నాసిరకమైన కన్స్ట్రక్షను. ప్యూర్గా ఏదైతే క్వాలిటీ లేకుండా ఆ రోజు కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టే ఫౌండేషన్ ఇసుక పైనే ఫౌండేషన్ వేసి ఆ చెక్ డ్యామ్ కట్టిండ్రు కాబట్టే ఇది కూలిందని చెప్పి మా ఆరోపణ. ప్లస్ మేము వాస్తవంగా నమ్ముతున్నాం దాన్ని. మనం ఉట్టిగానే మీరు మానేరు వాగులో నిల్చుంటేనే ఇసుక పోతుంటుంది, మీరు తవ్వి ఫౌండేషన్ వేయాలి. కానీ మీ కమిషన్ల కోసం మీరు క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యి మీరు ఇసుక పైన ఫౌండేషన్ వేసి మీరు చెక్ డ్యామ్ కట్టిండ్రు. మళ్ళా అది రెండు వేల ఇరవై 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 ఒకటిలో స్టార్ట్ అయింది. అది ట్వంటీ టూ రెండు వేల ఇరవై రెండులో కూడా అదే జాగల అదే బ్లాక్లు కూలినాయి. అప్పుడు అక్కడ రైతులు ప్లస్ అప్పుడున్న తనుగుల ఎంపీటీసీ దానిపైన పేపర్లలో స్టేట్మెంట్లు ఇచ్చి అక్కడ ధర్నా కూడా అక్కడ ఒక గొడవ కూడా పెట్టుకున్నారు అధికారులతో. ఇది వాస్తవం. మళ్ళా మూడేళ్ల తర్వాత మళ్ళీ అక్కడనే జరిగింది. ఉట్టి చెక్ డ్యామ్ కాదు, విలాసాగర్ నుంచి మొదలెట్టుకుంటే తనుగుల, నీకు వీణవంకల మల్రెడ్డి పల్లిలో ఒకటి, పెద్ద పెద్దపల్లి దాంట్లో ఆ వాగులో చూసుకుంటే నాలుగు, నిన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు నాలుగు చెక్ డ్యామ్లు. అంటే ఈ రకంగా చూసుకుంటా పోతే మీరు కమిషన్ల కోసం పాల్పడి ఇదే చెక్ డ్యామ్ల దగ్గర పోయి మాట్లాడండి.
విత్ పొన్నం ప్రభాకర్.
విత్ పొన్నం ప్రభాకర్ గారు మా మంత్రి గారితో పోయి ఇదే చెక్ డ్యామ్ల దగ్గర కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఇవన్నీ ఇంకా ఫౌండేషన్ లేకుండా చేస్తున్నా చెప్పి ఆ వీడియోలు ఫోటోలు ఉన్నాయి మీకు, అవి కూడా నేను రిలీజ్ చేస్తా. ఇవే దాని గురించి మనం మాట్లాడడం జరిగింది. ఇంకోటి, రెండు వేల పద్నాలుగు వరకు అసలు ఈ ప్రాంతంలో చూసుకుంటే క్వారీలే లేవు. మా కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు వీణవంక శివార్లు ఇప్పుడు ఏవైతే ఇతను అంటున్నా ఇసుక దందా టెర్రరిస్టుల కంటే ఎక్కువ అని హరీష్ రావు గారు మాట్లాడుతున్నా చాలా ఆశ్చర్యమైంది. హరీష్ రావు గారు మా కౌశిక్ రెడ్డి మాయలో పడి ఇంత దిగజారిపోయి మాట్లాడింది, అవాస్తవాలు ఎట్లా మాట్లాడుతున్నారని చెప్పి నేను ఆశ్చర్యం గురైనా. మేమంతా కొంచెమైనా ఒక పర్సెంట్ అయినా వారు మాట్లాడుతుంటే కౌశిక్ రెడ్డి బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. దందా మొదలెట్టిందే వాళ్ళు. టీఆర్ఎస్ హయాంలోనే ఈ క్వారీలు, ఈ రీచ్లు, వీళ్ళందరూ రోడ్లు నాశనమైనాయి, పొలాలు నాశనమైనాయి. ఆ మానేరు వాగులో దాదాపు ఎనిమిది మంది పాపం చనిపోయిన కూడా ఇసుక క్వారీలు నడిచే అక్రమంలో చనిపోయినారు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. సిరిసిల్ల ఏదైతే కాన్స్టిట్యున్సీ నేరేలేదు ఘటన మర్చిపోయినరా మీరు? సై ఇసుక క్వారీ, ఇసుక దందాల care of address B R S party. మీరు మాకు నీతులు చెప్పుకుంటా మేమేదో చేసినట్టు బయట పెట్టండి. ఎవరు ఇసుక మాఫియా, ఎవరు కింగ్ ఎవరు? మీ పార్టీ వాళ్ళే కదా. మీ కౌశిక్ రెడ్డే ఇసుక దందాలు చేసుకుంటా పైసలు వసూలు చేసింది, క్వారీల దగ్గర నుంచి వసూలు చేసింది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకు దొంగ మాటలు మాట్లాడుతున్నారు ఇప్పుడు? బరాబర్ కౌశిక్ రెడ్డి గారు మీకు మళ్ళా సూచిస్తున్నా, ఏవైతే అవాస్తవాలు మీరు మాట్లాడుతున్నారో, ఏవైతే ఫాల్స్ వీడియోలు ఫోటోలు చూపిస్తున్నారో మేము కూడా రెడీ. మళ్ళా కాలిస్తా సైట్కి పోదాం మేమంతా, ఇక్కడ ఉన్న మా నాయకులు అందరం. మళ్ళీ మీరు కూడా రాండి, డిపార్ట్మెంట్లో కూడా తీసుకుపోదాం అని మళ్ళీ పరిశీలిద్దాం. సిద్ధం.